Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఇవాళ మన వీడియో ఏంటిదంటే ఆల్రెడీ తమ్నేల్ చూసిర్రు. ఇవాళ అయితే మేము చెన్నూరు పోషమ్మకే అయితే వెళ్తున్నాము. వీడియో అయితే తీస్తా, ఎట్లుంది అనేది అయితే కామెంట్ పెట్టుర్రి. మీకు కూడా చెన్నూరు పోషమ్మ తెలుసు అని అనిపించిన వాళ్ళు ఒక లైక్ ఇయ్యుర్రి, కామెంట్ కూడా పెట్టుర్రి. మేమైతే ఫంక్షన్ పెట్టుకున్నాము. మీకు ఒక వీడియో చెప్తా అని అనుకున్నా కానీ మాకు అస్సలు ఇన్ని రోజులు పని తీర్తలేదు. ఫంక్షన్ అయితే దగ్గరనే వచ్చింది. కార్డ్సులు మలవడం అయితే అయిపోయింది కానీ ఇంకా కార్డ్సులు వంచేది ఉంది, ఇంకా మొదలు పెట్టలేదు. ఇప్పుడైతే రెడీ అయిపోయినాము. మా ఆయన షాప్కి వెళ్ళిండు. ఇక మేమందరం అయితే రెడీ అయినాం. ఇప్పుడు మేము ఫస్ట్ ఒక కార్డు తీసుకొని పోయి మా ఊరి పోచమ్మ దగ్గర పెట్టి మంచిగా మొక్కి రావాలి. ఇక మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. నేను పోయి మిన్ను నేను కన్నిగాడు పోయి మొక్కేసి అయితే వస్తాము. వచ్చిన తర్వాత చెన్నూరు పోచమ్మ తల్లికి అయితే వెళ్తాము. అక్కడ ఎప్పటి నుండో మొక్కు ఉంది, అసలు మాకు ఎప్పుడు వీలైతలేదు. ఇక ఆ పనిలో పని ఈరోజు అది చేసుకోవాలి అని అనుకుంటున్నాం. ఇక వచ్చే బుధవారం సమ్మక్కకు మొక్కుకోవాలి. ఫంక్షన్ అయితే 13 తారీఖు ఉన్నది. మీకు అది చెప్తా చెప్తా అంటన్నా, నాకు అస్సలు వీలైతలేదు. ఇన్ని రోజులు ఇంటి పనే నడిచింది, మేస్త్రీలు వచ్చిర్రు, వీలు కాలేదు నీకు వీడియో తీయడానికి, చెప్పడానికి కూడా. హాయ్ చెప్పు కానీ. హాయ్.
అమ్మ, ఎవరికి?
దేవునికి, పోషమ్మ తల్లికి, నీ మనకు కాదు. ఇంకా ఫంక్షన్ అయితే ఇగో ఈమదే ఈ జుట్టి. ఇవి కొన్ని వెమ్లవాడల ఫస్ట్ కొండగట్టు, వేములవాడ కొండగట్టుల తీసుడు అయితే మాకు అలవాటు. ఫస్ట్ వేములవాడ కొండగట్టు అయితే 11 నెలల తీసినాం. ఇక అప్పటి నుండి అవి అట్లనే ఉన్నాయి. మళ్ళీ మేము కొంచెం ఇల్లు కట్టుకోవడము, కొంచెం అట్లా మాకు డబ్బుల విషయంలో కొంచెం నర్వస్ అయినాం. అందుకే అది అట్లనే ఉండిపోయింది. ఇక ఇప్పుడైతే ఎట్లనో ఒకలాగా డబ్బులు సర్దుకొని అయితే దాన్ని ఫంక్షన్ అయితే చేసేయాలి. ఇంకా మళ్ళీ ఈయన ఉంటాయి, ఈయన జుట్టు కూడా ఇక్కడ పోషమ్మ దగ్గరనే. మాకు ఇద్దరు ఇద్దరి తీసుడు అంచనా లేదట మా అత్తమ్మకు. ఇక అట్లానే ఇప్పుడు ఆమెను అయితే తీస్తాం. తీసిన తర్వాత మళ్ళీ ఈయన ఎప్పుడో మాకు వీలుని బట్టి తీసుకుంటాం. ఇప్పుడైతే మా పోషమ్మ తల్లికే వెళ్దాము. పార్రి పారమిన్ను. అయితే ఇగో ఇదంతా గచ్చు చేపించినాం నిన్న మొన్న. ఇదంతా మళ్ళీ ఇదంతా సర్దేదే ఉన్నది. ఇదంతా అంగడి అంగడి ఇదంతా సర్దుకోవాలి. లాలు తాగుతుంది తమ్ముని కట్ట నీళ్ళుదే. పోషమ్మ కాడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇదే మా పోషమ్మ. ఈ శివరాత్రి జాతరకైతే, శివరాత్రి కాదు, ఈ సమ్మక్క పుణ్యానికైతే మంచిగా జాతర చేస్తారు ఇక్కడ. అటే ఉండు, అక్కడ ఉండు. పా.
అమ్మ కాదు, జాతర అప్పుడు జాతర
నడవావు మరి.
మరి దీన్ని ఎట్లా పడుతాలే?
అవన్నీ తీయాలా, సాఫ్ చెయ్యాలా?
అమ్మ.
మెల్లగా నడు, బండలు ఉన్నాయి.
ఇగో పోసమ్మ పోసమ్మంటానా? జాతర అప్పుడు కలిపిన కాయలు ఉంటాయా?
ఉంటాయి. గిట్లా గిట్లా నడు, గిట్లా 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 ముందటికి వెళ్ళి.
ఎందుకే? ఇట్లకెళ్ళి ఎందుకే?
ఇట్లనే నడవాలి.
ఇట్లా ఇట్లా వంగి ఎట్లా ఇక?
మెల్లగా ముళ్ళు.
చుట్టూ కూడా.
లే. వచ్చేసినాం పోషమ్మ తల్లి దగ్గరికి అయితే. మొక్కి మొక్కి పాబా. అట్లా మొక్కాలి. జేజా జేజా. తినవా?
ఫ్రెండ్స్, మా ఊరి దగ్గర ఉన్న పోచమ్మ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇప్పటికీ టైము 8:30 అట్లా అవుతా ఉన్నది. తొందరనే పని అంతా చేసుకొని తొందరనే వచ్చిన. వీడియో మీకు అట్లా చూపెడదాము అన్నట్టుగా చిన్నగా అట్లా గోడ మీద సెల్ ఫోన్ని మంచిగా ఇట్లా పెట్టి మీకు కొంచెం అట్లా వీడియో చూపెడదామన్నట్టుగానే సెల్ని అట్లా పెట్టి వీడియో తీసిన. ఇక్కడైతే ఫస్ట్ ముందుగా మనం తెచ్చుకున్న నీళ్ళని పోచమ్మ తల్లి మీద చల్లి, అంటే అన్ని దేవుళ్ళ మీద చల్లి, మనం తెచ్చిన పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసిన, ఊదువస్తులు ముట్టించేసిన, కొన్ని పూలు తెచ్చిన అవన్నీ పూలు పెట్టేసుకున్న. మేము ఫంక్షన్ పెట్టుకున్నాము అని చెప్పిన కదా, ఫంక్షన్ ఏంటిది అని అంటే మా మిన్నుగాని పుట్టెంటుకలు తీస్తున్నాము. ఆ కార్డు కూడా పట్టుకొని వచ్చిన. ఫస్ట్ ఇంటి దగ్గర పూజ అంతా అయిన తర్వాత ఇంటి దగ్గర ఒక సెల్ఫ్ దేవుళ్ళ దగ్గర ఒక కార్డు పెట్టేసిన ఫస్ట్ ఫస్ట్. మళ్ళీ తర్వాత ఇక్కడ పోచమ్మ దగ్గరికి కూడా ఒక కార్డు పట్టుకొని వచ్చి పోచమ్మ తల్లి కాళ్ళ దగ్గర అయితే పెట్టేసిన. అది నాకు కొంచెం పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అన్నట్టుగా దేవుణ్ణి అట్లా నమ్ముతా నేను.
తినవా?
ఫ్రెండ్స్, మొక్కుడు అయితే అయిపోయింది. ఇంకో మా కార్డు కూడా అక్కడ దేవుని దగ్గర అయితే పెట్టేసిన. పెట్టి మంచిగా జరగాలని అయితే, ఫంక్షన్ అంతా మంచిగా జరగాలని అయితే తల్లిని మంచిగా మొక్కుకున్నా. ఇగో ఇదే మా ఊరు పోచమ్మ తల్లి. ఇది మేకలకు వస్తారు కదా, అది అక్కడ పోతురాజు, అది రథాలు. మంచిగా మొక్కు ఇక. దా ఇక పోదాం. తట్టి పట్టుకో. అది పసుపు కుంకుమ.
ఇది.
ఓ. పెట్టుకున్నారా పెళ్ళి? ఎప్పుడు? పెట్టు, ఇట్లా పెట్టు.
13 రోజులు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఆ చెన్నూరు పోచమ్మ తల్లికి అయిపోయేసి అయితే ఇప్పుడే వచ్చినాము. ఫస్ట్ మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినాము. అమ్మోళ్ళ అట్లా కలిసి చూసినట్టుగా ఉండి అటు పోయినాము. అటు నుండి మళ్ళా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కొంచెం భోజనం చేసేసి మళ్ళీ ఇటు వచ్చినాము. ఇంత లేట్ ఎందుకు అయింది అని అంటే మా కార్డ్స్ కొన్ని ఇచ్చేది ఉండే పెద్దమ్మ వాళ్ళకు, వాళ్ళకి ఇచ్చేసి వచ్చినాము. టైం అయితే బరాబర్ 6 అవుతుంది. వంట చేస్తాన్న. తీసుకుపోయినాం కదా కోడి పుంజుని, అదైతే మంచిగా తల్లి దీవెనలతోనైతే మంచిగా కొరుకు ముట్టింది, మంచిగా అనిపించింది. కొరుకు ముట్టకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది, అయ్యో తల్లికి సంతోషం లేదేమో అని. కానీ మంచిగానే ఇచ్చింది. మంచిగా మనం తీసుకుపోయిన కార్డు కూడా తల్లి దగ్గర ఒకటి పెట్టినాము. నేను తీసుకుపోయిన చీర కూడా తల్లి మీద కప్పిండు. మంచిగా అయితే మొక్కినాము. కాకపోతే కొంచెం మంది ఎక్కువనే ఉన్నారు, పిల్లలతోని కొంచెం కష్టమైంది. ఒక అర్ధ గంట లాగా పట్టింది లైన్ అంటే దర్శనానికి. ఇంకా మీకు ఎవరికన్నా చెన్నూరు పోచమ్మ తల్లి తెలుసా? కామెంట్ పెట్టుర్రి. ఇప్పుడైతే చికెన్ వండుతున్నా. అది వండిన తర్వాత ఇక భోజనాలు చేయాలి. నాకు ఆకలి కూడా అవుతుంది కడుపులా. చూద్దాము. మిన్ను కన్నిగాడైతే స్నానం చేస్తాండ్రు. ఇంకా వీడియో ఇంకా.